నడునొప్పి బాధలు మనందరికీ అనుభవమే. అయితే నడునొప్పితో పాటు మనలో కొంతమందికి నడుస్తున్నప్పుడల్లా భరించలేనంతగా బాధ కలుగుతూ ఉంటుంది. కాలి పిక్కల నుంచి మొదలై పిరుదుల గుండా వీపులోకి నొప్పి పాకుతూ ఉంటుంది. ఈ రకమైన సమస్యను సయాటికాగా పిలుస్తారు డాక్టర్లు. వీపు నుంచి పాదంలోకి వెళ్లే సయాటికా నరం ఒత్తిడికి గురైనప్పుడు సయాటికా బాధలు వేధిస్తూ ఉంటాయి. తీవ్రమైన నొప్పితో వేధించే సయాటికాకు అసలు కారణాలేమిటో, దీనికి ఎలాంటి చికిత్స తీసుకోవాలో డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
సయాటికా అంటే ఏంటి?
సయాటికా అంటే ఇది కామన్గా వాడే పదము. సయాటికా అంటే ఈ నడుము నుంచి తొడెమ్మట, అలాగే కాలు, ఇదంతా ఈ వచ్చే నొప్పిని సయాటికా అంటారు. ఆ లంబార్ డిస్క్ ప్రొలాప్స్ అంటే నడుములో ఇలా దుమ్ములు అమర్చబడి ఉంటాయి. ఇలా ఒకదాని మీద ఒకటి దుమ్ములు అమర్చబడి ఉంటాయి. ప్రతి రెండు దుమ్ముల మధ్యలో చిన్న పేస్ట్ లాంటిది ఉంటుంది, ఒక జెల్లీ లాగా. దీన్నే డిస్క్ అంటారు. ఈ వెనకాల నుంచి స్పైనల్ కార్డ్ వెళ్తుంది, ఈ వెనకాల నుంచి స్పైనల్ కార్డ్ వెళ్తుంది. ఈ పేస్ట్ లాంటి పదార్థం ఒక్కొక్కసారి నడుము మీద ఒత్తిడి అవ్వడం వల్ల ఆ ఆ జెల్లీలో కొంత భాగం ఒక ముద్దలాగా బయటకు వచ్చి వెనకాలకు వచ్చి ఈ న ఈ నడుములోకి నడుములోంచి కాల్లోకి వెళ్ళే నరాలు నొక్కుతుంది. సో దీన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటారు. ఈ నరం మీద ఒత్తిడి వల్ల కాలంతా నొప్పి వస్తుంది. తొడ తొడ నుంచి కాలు, కాలు నుంచి పాదం, దీన్నే సయాటికా అంటారు.
సయాటికా నొప్పికి కారణాలేంటి?
కారణాలు అనేది ఒకటి డిస్క్ ప్రొలాప్స్. ఈ డిస్క్ అనేది బయటికి జరగడం వల్ల, వెనక్కి జరగడం వల్ల ఒక్కొక్కసారి స్టినోసిస్ అంటారు. లంబార్ కెనాల్ స్టినోసిస్ అంటే ఈ నరం వెళ్ళే దారిలో, నరం వెళ్ళే తోవలో కొంచెం ఈ మాంసం లాంటిది కొంచెం ఎక్కువ అవ్వడం, వయసుతో పాటు కొంచెం లిగమెంట్స్ అన్నీ థిక్గా అవుతాయి, హైపర్ట్రోఫీ అంటారు. ఈ వీటి వల్ల ఈ నరం వెళ్ళే ప్లేస్ తగ్గిపోతుంది, దీన్ని స్టినోసిస్ అంటారు. సో నరం ప్లేస్ తక్కువ అవడం వల్ల నరం మీద ఒత్తిడి బాగా పెరుగుతుంది. దానివల్ల మళ్ళీ రెండు కాళ్ళు నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీన్నే రెండు రెండు కాళ్ళు కూడా వస్తుంటుంది, దీన్ని సయాటికా అంటారు.
సయాటికా తాలూకు లక్షణాలు ఎలా ఉంటాయి?
సిమ్టమ్స్ అనేది సాధారణంగా నడుము నొప్పితో స్టార్ట్ అవుతుంది. నడుము నొప్పి నడుము నుంచి కాలంతా లాగుతూ ఉంటుంది. అది ఒక కాలు అవ్వచ్చు, రెండు కాళ్ళు అవ్వచ్చు. ఒత్తిడి ఒత్తిడి చేయబడిన నరం బట్టి ఆ నొప్పి అనేది కాలు వెనక నుంచా, కాలు పక్క భాగం నుంచా, లేకపోతే కాలు ముందు నుంచా అనేది ఉంటుంది. సో ఆ నరం బట్టి ఆ సిమ్టమ్స్, ఆ నొప్పి కూడా అలా ఆ విధంగా ఉంటుంది. సో వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంతసేపు నడిచిన తర్వాత కాలంతా బరువు అయిపోవడం, కాలు తిమ్మురు పట్టేయడం, లేదా నిల్చున్నప్పుడు కొంతసేపు నిల్చున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నిల్చున్న తర్వాత కాలంతా నొప్పి రావడం, తిమ్మురు పట్టేయడం, నిల్చోవడానికి నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఐదు పది నిమిషాల కన్నా ఎక్కువసేపు నిల్చోలేరు. అలాగే నొప్పి ఎక్కువైనప్పుడు నడుము అలా పక్కకు ఒరిగిపోతూ ఉంటారు. సో నొప్పి వచ్చే సైడ్ కన్నా ఆపోజిట్ సైడ్ అలా ఒరిగిపోతూ ఉంటారు.
కాళ్ళు దీంతోపాటు కాళ్ళు తిమ్మురు పట్టడం, కాళ్ళు ముద్దుపారిపోవడం, చెప్పులు జారిపోవడం, ఇవన్నీ సాధారణంగా వచ్చే లక్షణాలు.
సయాటికాతో తీవ్రస్థాయి సమస్యలేమైనా ఎదురవుతాయా?
సాధారణంగా ఇది చాలా ట్రివియల్ కండిషన్స్, అంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. దీనివల్ల మెయిన్గా వచ్చే నొప్పి వస్తుంది. దీని ట్రీట్మెంట్ తీసుకోకపోతే నొప్పి ప్రొలాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ చాలా అరుదుగా, చాలా అరుదుగా అంటే నూటికి ఒకరిద్దరిలో వీక్నెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీక్నెస్ అంటే పాదం పైకి లేకపోవడం కానీ, పాదం కిందకి లేకపోవడం కానీ, చాలా రేర్గా మలమూత్రంలో ఇబ్బంది పడుతుంది, మలమూత్రంలో కంట్రోల్ తప్పుతూ ఉంటుంది. దీన్ని కాడా ఈక్వినా సిండ్రోమ్ అంటారు. ఇది చాలా రేర్గా వస్తుంది, అంటే లెస్ దెన్ వన్ పర్సెంట్, వంద మందిలో ఒకటి కన్నా తక్కువ, లెస్ దెన్ వన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పెయిన్. సో దీనివల్ల వాళ్ళు దినచర్య ఎఫెక్ట్ అవుతుంది, నడవలేకపోవడం, వర్క్ వెళ్ళలేకపోవడం, ఇంట్లో పనులు చేసుకోలేకపోవడం, ఇదే మెయిన్గా ఎఫెక్ట్ అవుతుంది.
సయాటికాకు సర్జరీ తప్పదా? మందులతో తగ్గదా?
ఇది ఆపరేషన్ అనేది చాలా రేర్గా అవసరం ఉంటుంది. ట్రీట్మెంట్కి వచ్చేసి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్, వంద మందిలో తొంభై ఐదు మందికి మామూలుగానే తగ్గిపోతుంది. మామూలుగానంటే కొంచెం రెస్ట్, మేబీ ఒక త్రీ ఫోర్ డేస్ రెస్ట్, కొంచెం మెడిసిన్స్, ఆ నరం చుట్టూ వాపు తగ్గడానికి మెడిసిన్స్, కొంచెం ఫిజియోథెరపీ, దీనివల్ల నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ వరకు తగ్గకపోవచ్చు. వాళ్ళకి ఇంజెక్షన్స్ చేయవచ్చు, రూట్ బ్లాక్స్ అంటారు. రూట్ బ్లాక్స్ అంటే నరం చుట్టూ ఇంజెక్షన్ చేస్తారు. మన ఆపరేషన్ థియేటర్లో ఎక్స్రే మిషన్ చూసుకొని, సిఎం చూసుకొని ఏ నరం అయితే ఎఫెక్ట్ అయిందో ఆ నరం చుట్టూ ఇంజెక్షన్ చేస్తాం. ఆ ఇంజెక్షన్స్తో చాలా వరకు తగ్గిపోతుంది. కాకపోతే నొప్పి ఎన్ని రోజులు తగ్గుతుంది అనేది చెప్పలేం. కొంతమందికి టూ వీక్స్ తగ్గొచ్చు, కొంతమంది సిక్స్ మంత్స్ తగ్గొచ్చు, కొంతమంది పర్మనెంట్గా తగ్గిపోవచ్చు, ఒకరికి ఒకలా ఉంటుంది. సో మందుల వల్ల తగ్గపోతే ఇంజెక్షన్స్. సర్జరీ అనేది లాస్ట్ ఆప్షన్. యూజువల్గా మేబీ ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకే ఆపరేషన్ అవసరం ఉంటుంది. అది మనం సాధారణంగా ఒక త్రీ ఫోర్ వీక్స్ చూసి అప్పటికి తగ్గపోతే ఆపరేషన్ సజెస్ట్ చేస్తాం. వీటి వల్ల తగ్గపోతే కనుక ఈ రూట్ బ్లాక్స్ అనేవి బాగా పనిచేస్తాయి, ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి బాగా పనిచేస్తాయి.
బెడ్ రెస్ట్ తీసుకుంటే సయాటికా తగ్గుతుందా?
సపోజ్ సయాటికా వచ్చింది అనుకుందాం, డిస్క్ ప్రొలాప్స్ వచ్చింది, ట్రీట్మెంట్ చేయకపోతే ఏమవుతుంది? అది ఒక కొంత టైం ఇస్తే, మేబీ ఒక మూడు మూడు నుంచి నాలుగు వారాల టైం ఇస్తే దానంత అదే తగ్గిపోతుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మోర్ దెన్ నైంటీ పర్సెంట్ దానంత అవే తగ్గిపోతాయి. సో ఆ న్యాచురల్ హిస్టరీ అంతే. మనం ట్రీట్మెంట్ తీసుకున్నా తీసుకోకపోయినా, రెస్ట్ ఇచ్చినా, మనం ఏ అంటే అలోపతి వాడినా హోమియోపతి వాడినా, ఏ ఇంకేదైనా సరే, ఇంకే వేరే వైద్య వాడినా సరే వంద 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 పేషెంట్స్లో తొంభై మందికి మామూలుగా నయం అయిపోతుంది. సో సాధారణంగా నొప్పి ఎక్కువ ఉన్నప్పుడు ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోమని చెప్తాం. సో రెస్ట్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. నడుము నొప్పి తగ్గుతుంది, ఆ కాళ్ళు ఆడడం తగ్గుతుంది, నరం చుట్టూ వాపు తగ్గుతుంది. సో బెడ్ రెస్ట్ అనేది ఇంపార్టెంటే. బాగా ఎక్కువ నొప్పి ఉన్నప్పుడు మాత్రం రెండు నుంచి మూడు రోజులు రెస్ట్ చెప్తాం, మేబీ ఒక నాలుగైదు రోజులు, అంతకుమించి బెడ్ రెస్ట్ అనవసరం.
ఆపరేషన్ తర్వాత బరువు పనులు చేయకూడదా?
స్పైన్ సర్జరీ అనేది ఈ మధ్య కాలంలో, గత దశాబ్ద కాలంలో చాలా డెవలప్ అయింది. ఇప్పుడు మనకి తీసుకున్నట్టు ఈ డిస్క్ ప్రొలాప్స్కి మైక్రో సర్జరీ కానీ ఎండోస్కోపిక్ సర్జరీ కానీ చేస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే రోగి ఒక రోజులోనే లేచి నడుస్తాడు, ఒకరు హాస్పిటల్లో ఒక రెండు రోజుల్లో డిశ్చార్జ్ అయిపోవచ్చు. మామూలు ఈ ఆఫీస్ జాబ్స్ అలాంటివన్నీ ఒక టూ వీక్స్లో చేసుకోవచ్చు. సో ఎక్కువ కాలం మంచాన పడిపోవడం, తన తన పనులు తను చేసుకోలేకుండా పోవడం అలాంటిదన్నీ జరగదు. సో ఇప్పుడు మేబీ ఆఫీస్ జాబ్స్ అయితే ఒక టూ వీక్స్లో చేసుకోవచ్చు. అలాగే బరువు పనులు అవన్నీ ఒక త్రీ టు ఫోర్ వీక్స్లో చేసుకోవచ్చు.
సయాటికాను నివారించుకోవచ్చా?
ప్రివెన్షన్ అనేది పెద్దగా ఏమి ఉండదు, అంటే ఎవరికైనా రావచ్చు. బట్ సాధారణంగా నడుము హెల్త్ సంబంధించి ఒకటి రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉండాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ మన ఏదో వాకింగ్ కానీ ఏదో ఒకటి వాకింగ్ కానీ జాగింగ్ కానీ సైక్లింగ్ కానీ స్విమ్మింగ్ కానీ ఇవన్నీ చేస్తే ఏంటంటే నడుము మజిల్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. రెండోది నడుముకి సంబంధించిన ఎక్సర్సైజ్ అవి రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఇంకా స్మోకింగ్ అనేది నడుముకి సంబంధించి చాలా బ్యాడ్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే డిస్క్లు తొందరగా అరిగిపోవడం, ఆ డిస్క్లో వాటర్ కంటెంట్ తొందరగా పోవడం, డిస్క్ ఫంక్షన్ పా పాడవడం ఇవన్నీ ఉంటాయి. సో స్మోకింగ్ అనేది బ్యాక్కి అసలు మంచిది కాదు. దాంతోపాటు వెయిట్, ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయాలి. వెయిట్ ఎక్కువ కొద్దీ ఈ డిస్క్ మీద లోడ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత కూర్చునేటప్పుడు కొంచెం బ్యాక్ సపోర్ట్ ఉండాలి. బ్యాక్ సపోర్ట్ లేకుంటే ఇలా ముందుకు వాళ్ళు కూర్చోవడం ఇవన్నీ బ్యా బ్యాడ్ పోస్చర్, ఇవన్నీ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. అలాగే two wheeler driving two wheeler driving ఎక్కువ చేసినా సరే బ్యాక్ మీద లోడ్ ఎక్కువ ఉంటుంది. అంటే కొంతమందికి జాబ్ రీత్యా తప్పదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బ్యాక్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకోవాలి, పోస్చర్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి, వెయిట్ పెరగకుండా చూసుకోవాలి, అలాగే ఈ స్మోకింగ్ లాంటివి అవాయిడ్ చేస్తూ ఉండాలి.
సయాటికా నొప్పి వేధిస్తున్నప్పుడు సకాలంలో వైద్య సాయం తీసుకోవాలి. వ్యాయామాలు, ఫిజియోథెరపీ, అవసరమైతే సర్జరీ చేయడం ద్వారా సయాటికా నరంపై ఒత్తిడిని తొలగిస్తారు. నరంపై ఒత్తిడి తొలగిపోతే సయాటికా బాధలు కూడా తగ్గిపోతాయి.